హాయ్ బస్, కొత్త వీడియోలో మేము ముందుకు వచ్చిన వ్యూవర్స్ వ్యూవర్స్ అందరికీ అనేది తల్లికి వందనం పథకం తీస్తుంది. కానీ కొందరికి ఇంకా అందట్లే. ఎందుకు? అసలుకి టెన్త్ అయిపోయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి ఇంక లేదు. టెన్త్ వాళ్ళకి పాత టెన్త్ వాళ్ళకి ఇస్తారా అయ్యరా? నెక్స్ట్ ఒకటో క్లాస్ అడ్మిషన్ కాలేదు ఇస్తారా ఎవరా? ఈ పూర్తి డీటెయిల్స్ ఈరోజు చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. అలాగే తప్పులు ఏమున్నా మళ్ళీ రెండో విడత పెట్టమంటున్నారు గ్రామ సచివాలయంకి వెళ్ళి, లేదంటే మన మిత్ర గవర్నమెంట్ వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ ఒకసారి తల్లి ఆధార్ నెంబర్ ఇచ్చి చూడమంటున్నారు. అదేంటో ఒకసారి మీకు మీకోసము చెప్పాలనుకుంటాను ఫ్రెండ్స్. ఇది చూసి ఒక లైక్, కామెంట్, షేర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు తల్లికి వందనము పన్నెండో తేదీన విడుదలైందని అందరికీ తెలిసిందే. కానీ ఆ రోజు విడుదలైంది, ఆ రోజు నుంచే ఈరోజు వరకు కొంత థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అందరికి ఖాతాలో జమ అయిపోయింది. కానీ కొందరికి ఇష్యూ ఇష్యూ కొన్ని ఇష్యూలు రావాలన్నా తిరిగి మళ్ళా బ్యాంక్ నుండి గవర్నమెంట్కి చేరుతున్నాయి మనీ. నెక్స్ట్ కొందరు వీకేవైసీ ప్రాబ్లం, కొందరు బ్యాంక్ ప్రాబ్లం, కొందరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ కాకపోవాలన్నా, నెక్స్ట్ ఒకటో క్లాస్ అడ్మిషన్ కాకపోవాలన్నా కొంచెం ఆలస్యం అవుతుంది, గమనించుకోవాలి ఫ్రెండ్స్. అందుకే రాత్రి నిన్న లేటెస్ట్గా ఒక అప్డేట్ అనేసి మనకు వచ్చింది. ఎవరికైనా తల్లికి వందనం ఇంకా వర్తిస్తే రాకపోతే రెండోసారి గ్రామ సచివాలయంకైనా మీ మిత్ర వాట్సాప్లో అయినా డాక్యుమెంట్లు కానీ ఏమైనా వెరిఫికేషన్ చేస్తే రెండోసారి వెరిఫికేషన్ చేసి తల్లి వందనం అనేది మూడు మూడు రోజుల్లోనే మీకు అనేది అందుబాటులో వస్తుంది అనేటిది. విశ్వాసాలు కొన్ని ఉండొచ్చు, కొందరికి ఉండవచ్చు, చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి గవర్నమెంట్ వాట్సాప్లు అనేది అన్నీ స్వయంగా అనేది అనేది ఏర్పరచుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు ఇప్పుడైనా గవర్నమెంట్ వాట్సాప్లో మీకు తల్లికి వందనం వర్తించిందా లేదా, లేకపోతే ఏం చేయాలి, మళ్ళీ ప్రూఫ్లు పెట్టాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇంకోటి చూడండి, ఎవరికైనా బ్యాంకులో మనీ ఇంతకు ముందు ఆగిపోతే వాళ్ళకి బ్యాంక్ పని చేయకపోతే ఈ తల్లికి వందనం అనేది వచ్చింది తిరిగి గవర్నమెంట్కి చెందుతుంది ఫ్రెండ్స్. అదే చంద్రం కాకుండా మెసేజ్ అంతా వస్తుంది. దయచేసి మీ బ్యాంక్ బుక్లోనే వెరిఫికేషన్ చేసుకోండి. ఎందుకంటే మాకు రిటర్న్ మళ్ళా పదమూడు వేలు తల్లికి వందనము మీకు వేశాము, రిటర్న్ మళ్ళీ మాకు వచ్చేసింది. కావున మీరు ఒక్కసారి వెరిఫికేషన్ బ్యాంక్కి యాక్టివేషన్ చేసుకోండి. యాక్టివేషన్ చేస్తే మీకు పదమూడు వేలు మళ్ళీ రిటర్న్ పడుతుంది అనేసి మెసేజ్ అంత చాలా మందికి వచ్చి ఉంటుంది. లేకపోతే రాకపోయినా వస్తుంది. కానీ అందరికీ మ్యాక్సిమం తల్లికి వందనం అనేది వర్తిస్తుంది. ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా యా కాలేజ్ అయినా వర్తిస్తుంది. నెక్స్ట్ ఒకటో క్లాస్, నెక్స్ట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి మాత్రము ఫస్ట్ జాబితాలో అనేది పేర్లు రావు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటో క్లాస్ వాళ్ళు అడ్మిషన్ కాకంటే ఎవరైనా తల్లికి వందనం వర్తిస్తుందా? అంటే స్కూల్లో నీకు అడ్మిషన్ ఉండాలి. నెక్స్ట్ టెన్త్ క్లాస్లో ఇప్పుడు టెన్త్ కదా, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఏమిటి ఇష్టం అంటే లాజిక్ పాయింట్ కదా ఫ్రెండ్స్. అది ఎవరైనా డెబ్బై ఆరు శాతం అనేది ఉండాలి. డెబ్బై ఆరు శాతం అనేది మీకు ఎందులో ఉండాలి ఆధార్ పట్టికలో అన్నట్టుది. ఇంటర్ పూర్తి కాకుండా డెబ్బై ఆరు శాతం ఎవరైనా హాజరెత్తారా కాదు. అన్నట్టుప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే అడ్మిషన్ అయ్యింటేనే మీకు తల్లికి వందనం ఎలా వస్తుంది? అదొక పాయింట్. అది టెన్త్ క్లాస్ ప్రూఫే. మీరు ఇంటర్లకే ఇస్తున్నారా? Tenth class proof, tenth class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారా లేరా అని గవర్నమెంట్ వెరిఫికేషన్ చేసి మీకు అనేది వేస్తుంది. నెక్స్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళకి అయిపోయిన తర్వాత కొందరు చాలామంది అడుగుతున్నారు, మాకు తల్లికి వందనం వర్తిస్తుందా? వాళ్ళకి వర్తించదు. సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి వర్తించదు. ఎందుకంటే విద్యా దీవెన పథకం ఉంది ఫ్రెండ్స్. డిగ్రీకి వెళ్ళాక విద్యా దీవెన పథకం ఉంది. కావున వాళ్ళకి అనేది వర్తించదు. ఒక్క సంవత్సరంలోనే రెండు పథకాలు ఎవరు ఇయ్యరు ఫ్రెండ్స్. అంటే ప్రూఫ్ ఉండాలి, ఏదైనా సరైన ప్రూఫ్ ఉండాలి. కాబట్టి ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి విద్యా దీవెన వర్తిస్తుంది. డిగ్రీలో జాయిన్ అయితే, డిగ్రీలో జాయిన్ అయిపోతే విద్యా దీవెన కూడా రాదు. ఫస్ట్ ఇయర్లకు మాత్రము టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ చేసుకున్న తర్వాత పది రోజుల తర్వాత మీకు అనేది వస్తుంది. బ్రేకింగ్ న్యూస్ ఎండాకాలం వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా ఇరవై ఆరో తేదీ వరకు అమౌంట్ అనేది అందరికీ విత్డ్రా అయిపోయింది, పడిపోతాయి. నెక్స్ట్ ఫస్ట్ ఇయర్కైనా ఒకటో క్లాస్కైనా పడపోతే అడ్మిషన్ అయిన తర్వాత ఐదో తేదీ అంటే జూలై ఐదో తేదీన గ్రామ సచివాలయం లేదా కాకపోతే మీకు తెలిసిన ఎందులో మిత్రాలైన యాప్లోన మీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ అయ్యే అయ్యింది కదా, అప్పుడు నెంబర్ కొట్టితే మీకు కూడా అకౌంట్లో పదమూడు వేల చొప్పున పడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే కొత్త వీటి మీకు వచ్చాను ప్రతి ఒక్కరికి పడుతుంది తల్లికి వందనం. ఒకటో క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పడుతుంది. కానీ ఒకటో క్లాసు ఇంటర్ ఫస్ట్ అడ్మిషన్లు అనేది మీ కాలేజీలో మీ స్కూల్లో అయిపించుకోవాలి ఫ్రెండ్స్. అయిపించుకున్న వాళ్ళు అయితే పడిపోతాయి, అయిపించుకున్న వాళ్ళకి అయితే పడదు. ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు గడువు ఇచ్చారు. ఇరవై ఆరో తేదీ వరకు అడ్మిషన్ అయిపించుకోండి. ఐదో తేదీ అనేది జూలై ఐదో తేదీన కొత్త జాబితా వస్తుంది. ఒకటో క్లాస్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ది జాబితాలో వస్తుంది. అందులో ఉంటే మీకు అనేది విద్య ఇదని తల్లికి వందనానికి వర్తిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్. కానీ ఈకేవైసీ, బ్యాంక్ డీటెయిల్స్, తల్లి డీటెయిల్స్ ఈ లేకపోతే మాత్రం తల్లికి వందనం అనేది వర్తించదు. నెక్స్ట్ హౌస్ మ్యాపింగు కూడా లేకపోతే తల్లికి వందనం వర్తించదు. ఇవన్నీ మళ్ళీ వర్తించాలి. మాకు అర్హులు కానీ మా పిల్ల చదువుతాను కానీ తల్లికి వందనం రాదు. ఏం చేయాలంటే మీకు అనేది మళ్ళీ గ్రామ సచివాలయంకి వెళ్ళి ప్రూఫ్స్ ఇవ్వాలి. ప్రూఫ్స్ అంటే మీ మీ ఆధార్ ఆధార్ పట్టిక, నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్, తల్లిది, బ్యాంకుది ఇవన్నీ ఇచ్చాక ఎక్కడ ఒక చెట్టు ఇవ్వాలి. మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా ఒక చెట్టు ఇచ్చాక వాళ్ళు పైకి ఆఫీస్కి పంపించితే మీకు సరిగ్గా నాలుగు రోజులు అనేది మీ అకౌంట్లో అనేది జమ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. పూర్తి డీటెయిల్స్ ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. అంతవరకు బాయ్ బాయ్.